హాయ్ అండి, మహాభారతం పార్ట్ 9. పాండవులు హస్తినాపురానికి రావడం. ఋషి శాపంతో పాండురాజు మరణించగా మాద్రి భర్తతో సహగమనం చేసింది. అప్పుడు ఐదుగురు పిల్లలను పోషించవలసిన పూర్తి భారం కుంతీదేవి మీద పడింది. ఆ తర్వాత విచిత్ర సంఘటనలు జరిగాయి. ఋషులందరూ సంప్రదించుకొని కుంతిని పుత్రులతో సహా హస్తినాపురానికి తీసుకువెళ్లారు. అంతమంది ఋషులు తమ నగరానికి రావడం చూసి ప్రజలు ఎంతో ఆశ్చర్యకితులైనారు. ఆ వార్త ధృతరాష్ట్ర భీష్ములకు తెలిసింది. వారు సత్యవతి, విదురుడు మున్నగు వారితో సింహద్వారం వద్దకు వచ్చి ఋషులను అందరినీ సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేశారు. అప్పుడు వారిలో ఒక వృద్ధ ఋషిపుంగనుడు వారందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు. పాండురాజు ఎంత గొప్ప మహానుభావుడు. మాతో పాటు ఆయన శతశృంగ పర్వతంలో కఠిన నియమాలు పాటిస్తూ నివసించాడు. మా అందరికీ ఆయన ఎంతో ప్రీతిపాత్రుడు. అక్కడ ఉంటున్నప్పుడు అతనికి ఐదుగురు పుత్రులు కలిగారు. ముగ్గురు కుంతికి, ఇద్దరు మాద్రికి జన్మించారు. వారికి అన్ని సంస్కారములు పాండురాజు జరిపించాడు. వారందరూ వేరంగ పాదతులయ్యారు. ధార్మిక జీవనం గడిపారు. పాండురాజు 17 రోజుల క్రితం దిగంగతుడైనాడు. మాద్రి భర్తతో సహగమనం చేసింది. మేము కుంతిని పాండుపుత్రులను తీసుకువచ్చాము. వారికి ఆదర్శపూర్వకంగా స్వీకరించండి. ఆ ఋషులందరూ సందేశం ఇచ్చి అరణ్యానికైతే వెళ్ళిపోయారండి. పార్ట్ 10లో నగరమంతా దుఃఖంలో మునిగిపోవడం అయితే తెలుసుకుందాం. తర్వాత భీష్ముడు వాళ్ళు ఏం చేశారైతే తెలుసుకుందాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.